దాదాపు 15 సంవత్సరాలు అయింది మాకు పిల్లలు లేక.
Thank you Eva. చెప్పు బేట.
సంతోషంగా ఉంది. ముఖ్యంగా
మేడం అంటే చుట్టాలు, ఆమె చూసుకోవడం వేరు, కానీ ఇక్కడ స్టాఫ్ అందరూ
అన్ని రెండో ఇన్నింగ్ స్టార్ట్ చేద్దాం అనుకునే టైంలో మేడం గుర్తొచ్చింది. డాక్టర్లు, స్టాఫ్ అందరికీ thanks చెప్పాలి. ముందు యువ హాస్పిటల్ అంటే డాక్టర్లు, స్టాఫ్ అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే హాస్పిటల్ అంటే చాలా చోట్ల ఉంటాయి హాస్పిటల్స్, కానీ ఇంత కేరింగ్ అంటే ఒక మన కుటుంబ సభ్యులు లెక్క, అంటే మన కుటుంబంలో ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఏ విధంగా ధైర్యాన్ని ఇవ్వాలి, ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, చాలా అంటే చాలా కేర్ తీసుకున్నారు.
ఎట్లా రియాక్ట్ అవుతారు.
మేము దాదాపు 15 సంవత్సరాలు అయింది మాకు పిల్లలు లేక. అయితే మా 15 సంవత్సరంలో మేము స్టార్ట్ చేసినాం చూయించుకోవడము. 16 సంవత్సరంలో మాకు పాప పుట్టింది. అంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ డాక్టర్లు చూస్తే చాలా కేరింగ్ ఉంటుంది. తర్వాత మాకు మా అదృష్టం ఏంటంటే ధనలక్ష్మి మేడం మా రిలేటివ్ కావడం మా అదృష్టం. అంటే మాకు తెలియదు, జనరల్గా హాస్పిటల్ తెలియదు. అయితే ఆమె గత ఒక 3-4 ఇయర్స్ నుంచి వింటుంది. అయితే మేము అప్పుడు ఏ హాస్పిటల్లో చూయించుకుంటున్నాం. అయితే అప్పుడు కరోనా వల్ల అక్కడ ఆగిపోయినాం. తర్వాత మళ్ళీ రెండో ఇన్నింగ్ స్టార్ట్ చేద్దాం అనుకునే టైంలో మేడం గుర్తొచ్చింది. అరే మేడం మనకు 2-3 సార్లు అప్పుడు చెప్పి ఉంది, ఇంకా అక్కడికి వద్దులే, ఇంకా ఈసారి మేడం దగ్గరనే స్టార్ట్ అవుదాం అని మేము అనుకొని వచ్చాం. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మాకు ఇక్కడ అంటే ఎక్స్పెక్టేషన్ ఇంకా ఎక్కువ మాకు.
మేడం అంటే చుట్టాలు, ఆమె చూసుకోవడం వేరు, కానీ ఇక్కడ స్టాఫ్ అందరూ మేడం కంటే మేడంతో సమానంగా చాలా బాగా రిసీవ్ చేసుకోవడం, చాలా బాగా
అందరూ నర్సు, స్టాఫ్, నర్సు, ఆ తర్వాత టోటల్ స్టాఫ్ మొత్తం మంచిగా సహకరించిండ్రు. ఎనీ టైం ఎప్పుడైనా మాకు ఫోన్ చేయండి, ఏ ట్యాబ్లెట్ అయిపోయినా మేము కొరియర్ ద్వారా పంపిస్తాం. చాలా కేరింగ్ అన్నట్టు వాళ్ళు చెప్పినట్టే మేము ఆ విధంగానే మేము ఫాలో అయినాం, ఆ విధంగానే మేము చేసుకుంటూ పోయినాం.
ఫాలో అయిపోయినాం మంచిగా.
కాబట్టి మేము కూడా చాలా జాగ్రత్తగా చాలా బాధ్యతగా ఉన్నాం. కాబట్టి ఈరోజు మాకు అంటే పాప పుట్టడం మాకు చాలా సంతోషం. మాకే కాదు మా కుటుంబ సభ్యులు అంటే అందరికీ మాకు చాలా సంతోషాన్ని కలిగించింది అన్నట్టు. కాబట్టి ఇలాంటి చక్కటి హాస్పిటల్ని అంటే ఇంకా ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు, ఏళ్ల తరబడి ఇబ్బంది పడే వాళ్ళు, వాళ్ళు కూడా ఈ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు కూడా చూయించుకొని వాళ్ళ యొక్క కళల్ని సాకారం చేసుకోవాలని మా విజ్ఞప్తి. ఇంత మంచి హాస్పిటల్ని మిస్ చేసుకోకూడదు. కాబట్టి ఈ హాస్పిటల్ చాలామంది జీవితాల్లో వెలుగుని నింపుతుంది. కాబట్టి thank you Yuva.
Thank you Eva. చెప్పు బేట. చూడు చూడు మమ్మ అమ్మ.